కొత్త పెళ్లి కూతురు అయిపోతున్నావు.
సరేలేండి. ఇప్పుడేంటి సంగతి?
అదే మరి, లోపలికి వెళ్దాం ఒకసారి.
పదండి, ఏం చేస్తాం?
చూద్దు పదా.
రండి, చూపించండి. ఏమండి, ఈ నెల ఇంట్లో సరుకులు అయిపోయాయి, మీరు బయటికెళ్ళి తేవాలి. రాసుకోండి.
సరే చెప్పు.
రెండు కిలోలు కందిపప్పు,
ఓకే.
మూడు కిలోల షుగరు,
మూడు కిలో షుగరు. ఓకే.
కిలో చింతపండు,
ఓకే.
కిలో మినప్పప్పు, ఐదు లీటర్ల ఆయిలు.
ఓకే. ఐదు కిలోలు ఎందుకే, రెండు కిలోలు చాలదా?
మీరు ఎలాగో తింటారు కదా. సరే ఏదోటి.
సరే రెండు కిలోలే రాస్తాను.
కిలో బాదం పప్పు, కిలో జీడిపప్పు, కిలో వాల్నట్సు, కిలో పిస్తా పప్పు.
ఓకే. ఇవన్నీ దేనికే?
మీకే. మీరేదో పొడుస్తా పొడుస్తాను అంటున్నారు కదా, ఇవి తినైనా పొడుస్తారేమోనని.
ఓ అలానా?
అమ్మో, ఓనరొచ్చేశాడు.
అవును కదా. ఇదిగో, ఏం లేదు, ఈ నెల కూడా మనం డబ్బులు ఇవ్వలేము, నువ్వే మేనేజ్ చెయ్యి.
ఎలా మేనేజ్ చేయమంటారండి?
చెయ్యే, నీకు అన్నీ తెలుసు. ఆ స్పాట్లో ఏమనిపిస్తుంది చెయ్యి. నేను మాత్రం లోపలికి వెళ్తాను, నేను లేనని చెప్పు, మేనేజ్ చెయ్యి, సరేనా? బాయ్.
ఏమండి, ఆయన ఊరుకోరండి. కర్మ. ఛ, ఈయన ప్రతిసారి నన్నే ఇరికిస్తారు. ఆ వస్తున్నా.
చూపించింది చాలు. ఏమైంది నా రెంట్ సంగతి?
వీడొకడు రొమాంటిక్ మూడే లేదు వీడికి. అందరూ ఇలాగే తగలడ్డారు. రండి ఓనర్ గారు. ఓనర్ గారు, ఈరోజు భాద్రపద శుక్రవారం. ఈరోజు డబ్బులు ఇవ్వడం కుదరదు. తీసుకోవడం మీకు మంచిది కాదు, ఇవ్వడం మాకు మంచిది కాదు.
అలాగా? చూడు, ఈ వేళకని డబ్బులు ఇవ్వకపోతే ఇక్కడే కూర్చుంటా, మీతోనే ఉంటా, మీతోనే తింటా, మీతోనే పడుకుంటా. ఏం చేసుకుంటారో చేసుకోండి,
అది కాదు ఓనర్ గారు, ఆయన ఇంట్లో లేరు. మీరు ఇలా వచ్చి కూర్చుంటే నలుగురు ఏమనుకుంటారు?
ఏమైనా అనుకోని. నాకు కావాల్సింది డబ్బు.
మమ్మల్ని కొంచెం అర్థం చేసుకోండి.
అర్థం చేసుకున్నాను, నాకు ఇక్కడ ఏం జరుగుతుందో అన్నీ తెలుసు.
ఏం తెలుసు మీకు?
నువ్వు అతన్ని కట్టుకున్న భార్య కాదు కదా,
ఆ? ఎవరు చెప్పారు మీకు?
అన్నీ తెలుసు నాకు. నువ్వు నీ మొగుడిని వదిలి వాడితో వచ్చేసావు, వాడు భార్యను వదిలేసి నీతో వచ్చేసాడు. మీ ఇద్దరూ మా ఇంటికి వచ్చి రొమాన్స్ చేస్తున్నారు. అలా మీ ఇద్దరూ మా ఇంట్లో దిగారు. నేను అమాయకంగా మీకు రూమ్ ఇచ్చాను.
అది కాదు ఓనర్ గారు, కొంచెం అర్థం చేసుకోండి. ఏదో ఆర్థికంగా కొంచెం వెనుకబడి ఉన్నాం.
అర్థం చేసుకున్నాను కానీ సరే చూడు, ఆ శాతకని వాడితో నువ్వు ఎలా కాపురం చేస్తున్నావు? వాడితో పడక సుఖం తప్ప తినటానికి తాగడానికి ఏమైనా ఉందా? ఎప్పుడైనా బంగారం వేసుకోవడానికైనా ఉందా? నువ్వు ఎక్కడైనా దేశాలు తిరగడానికి ఉందా?
లేదు ఓనర్ గారు.
మరి ఎందుకు వాడితో కాపురం చేస్తున్నావు? నువ్వా నీ భర్తను వదిలేసావు, వాడా వాడు భార్యను వదిలేశాడు. మీ ఇద్దరు ఇల్లీగల్ సంబంధం పెట్టుకున్నారు. మీకు ఎలాంటి రైట్స్ కూడా లేవు. మిమ్మల్ని ఏం చేసినా అడిగేవారు లేరు ఇక్కడ. మూడు నెలలు రెంట్ కట్టాలి. ఎందుకు ఆగున్నానో తెలుసా? నీ ముఖం చూసే, కేవలం నీ ముఖం చూసే.
Thanks owner గారు.
కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, ఒక మంచి నిర్ణయం తీసుకో.
ఏం నిర్ణయం తీసుకోమంటారు?
నీ మీద ఆధారపడి ఉంది. నువ్వు చేస్తానంటే నేను చెప్తా.
నాకిష్టమైతే చేస్తానండి.
ఇప్పుడు చెప్పాను కదా ఇప్పుడు చెప్పాను కదా వాడు డబ్బులు సంపాదించడానికి పనికిరాడు. నువ్వు తెచ్చి పెడితే వాడు తింటాడు. పైగా వాడి చరిత్ర నేను ఎంక్వైరీ చేశాను. వాడు అమ్మాయిలు తీసుకొచ్చి వాడు మోజుతేరా వాడుకొని ఆ తర్వాత కంపెనీలకు అమ్మేస్తాడు. ఆ విషయం మీకు తెలుసా?
ఆ! తెలీదండి. ఏదో నాకు వెంటపడి ప్రేమిస్తున్నా అంటే అనవసరంగా నా మొగుణ్ణి వదిలేసి ఈడి వెంటపడ్డాను.
అదే మరి మీలాంటి అమాయకుల్ని ఇప్పటికీ ఇరవై ఐదు మంది వరకు వాడు మోసం చేశాడు.
అమ్మో! నాకు తెలీదండి.
ఇప్పుడు నేను చెప్తున్నాను తెలుసుకో. వాడు అసలు పేరు శేఖర్ కాదు, వాడి పేరు ముఖేష్. వాడు బెంగళూరు నుంచి వచ్చాడు. వాడు నీకు ఎక్కడి నుంచి వచ్చాడని చెప్పాడు?
విజయవాడ అని చెప్పారండి.
వాడు అందరికి అదే చెప్తాడు. వాడు బెంగళూరుకు సంబంధించిన వ్యక్తి. వాడికి గంజాయి ముఠాతో సంబంధం ఉంది, డ్రగ్గు ముఠా వాళ్ళతో కూడా సంబంధం ఉంది. వాడు జైలుకి వెళ్ళి వచ్చాడు, తెలుసా నీకు?
హా, నాకు తెలీదండి.
కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి, వాడిని వదిలే.
ఆ, మరి నేను నా జీవితం ఎలా అండి? నా బ్రతికేమవుతుంది?
నువ్వు ఒప్పుకుంటే నీకు నేనున్నా.
మీరా? మీ వయసు నా వయసు
పిచ్చిదానా, మనసులు కలవాలి కానీ వయసుతో సంబంధమేముంది?
అయినా సరే నా మనసు ఎందుకు ఒప్పుకోవట్లేదండి.
మరి ఇందాక నన్ను చూసి మెలికలు తిరిగిపోయావు.
అంటే అద్దె నుంచి తప్పించుకోవడానికి అలా చేశానండి, కావాలని కాదండి.
తెలిసి చేసావో తెలియక చేసావో కానీ బాగానే చేసావు. నాకు కావాల్సింది కూడా అదే. నువ్వు నాకు కావాలి. నువ్వు వాడిని వదిలే. ఇదిగో, నువ్వు వాడిని వదిలేస్తే ఈ ఇంట్లో శాశ్వతంగా నువ్వే ఉండిపోవచ్చు. అవసరమైతే ఈ ఇల్లు మీకు రాసి ఇచ్చేస్తున్నా, ఒప్పుకో. ఏమంటావు?
అది ఆయన అడిగి చూస్తానండి.
వాడిని అడిగేదేటి? వాడు నువ్వు అడిగేలోపు నిన్ను వాడు అమ్మేస్తాడు. నాకు తెలిసినంతవరకు ఇప్పటికే వాడు బేరం పెట్టేసి ఉంటాడు, అది నీకు తెలీదు.
అయ్యో, వాడెనకాల ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందని నాకు తెలియదండి.
నేను అన్నీ ఎంక్వైరీ చేసి చెప్తున్నాను, నా మాట నమ్ము.
నమ్ముతాను కానీ వయసులో నాకన్నా పెద్దవారు.
పిచ్చిదానా, వయసుతో పనేముంది? వయసు అనేది నెంబర్ మాత్రమే. దిల్కా తొకడా. చూడు నేనెంత స్ట్రాంగ్గా ఉన్నాను. ఈ వయసులో కూడా నేను జిమ్కి వెళ్తా.
మీలాంటి ఇద్దరు ఆడవాళ్ళని ఒంటి చేత్తో లేపుతా. నాకంత బలముంది నాకు. రోజు నేనేం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
ఆయుర్వేద మందులు వాడుతుంటాను, హిమాలయాల నుంచి తెచ్చిన మందులు కూడా వాడుతుంటాను. అది నా ఫిట్నెస్. ఒకసారి నాతో కమిట్ అవ్వు, ఆ తర్వాత నా సంగతి ఏంటో తెలుస్తుంది.
సార్ సార్ ఏంటి సార్ మా ఆవిడకి ఏదో చెప్తున్నారు? అది చాలా అమాయకురాలు సార్.
అరే నువ్వు ఇంట్లోనే ఉన్నావురా?
అవును సార్, మీకు భయపడి లోపల దాక్కున్నాను. ఈ లోపల మా ఆవిడని మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు సార్. మీరు చెప్పింది నిజమే సార్. ఈమె తన భర్తను వదిలేసింది, నేను నా భార్యను వదిలేశాను. ఏదో మీ ఇద్దరం కలిసి మీ ఇంట్లో తలదాచుకుంటున్నాం. మా కాపురంలో చిచ్చు పెట్టద్దు సార్. అది అసలే అమాయకురాలు, ఎవరేం చెప్పినా నమ్మేస్తుంది.
అవునరా, నువ్వు చెప్పిన మాటలు వినే మొగుడిని వదిలేసి వచ్చేసింది.
అదే సార్ నా భయం. ఇప్పుడు నన్ను వదిలేస్తుందేమో అని నాకు భయం వేస్తుంది. చిత్ర, నువ్వు ఆయన పక్కన కూర్చోవటం బాగాలేదు. నువ్వు లోపలికి వెళ్ళి టీ పట్టుకురా, నేను మాట్లాడతాను.
ఆగండి, మీరు నాకు చెప్పే అధికారం లేదు.
అదేంటి అలా మాట్లాడుతున్నావు?
అవునండి అవునండి. మీరేమైనా నాకు తాళి కట్టారా?
కట్టలేదు.
ఎప్పటి నుంచి అడుగుతున్నాను? ఇప్పటికీ మూడు నెలలైంది తాళి కట్టండి తాళి కట్టండి అని. మీరు తచ్చారం చేస్తున్నారు. అసలు తాళి కట్టిందే లేదు. అసలు ఎలా నమ్మాలి మిమ్మల్ని? మీ గురించి అన్నీ తెలిసిపోయాయి. మీ అసలు పేరు శేఖర్ కాదు, ముఖేష్. మీ అసలు ఊరు విజయవాడ కాదు, బెంగళూరు. కరెక్టా కాదా?
ఇవన్నీ తెలుసుకున్నావా? చిత్ర, రకరకాలుగా వస్తాయి వదంతులు, అవన్నీ నమ్మేస్తావా నువ్వు?
ఆగండి, చేయి తీయండి. మీకు సంపాదించడం చేతకాదు. స్త్రీని ఎలా చూడాలో కూడా తెలీదు. సంపాదించలేని మగవాడు ఆడదాని దృష్టిలో శవంతో సమానమండి. ఆడదానికి అందం, మగవాడికి సంపాదన రెండూ ఉండాలండి. ఆ రెండూ లేనప్పుడు ఆడదాని దగ్గరికి రావడం అనవసరమండి. మీరు అర్హత కోల్పోయారండి. ఇదిగో ఆయన నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తాడు. వయసులో పెద్దవాడే, కానీ నాకొక మంచి అవకాశం ఇచ్చారు.
నేను మీకు తాళి కట్టిన భార్యను కాదు. నేను ఆయనతో ఉండిపోతే నన్ను కంటికి రెప్పలా చూసుకుంటారు. ఆడదానికి ఆర్థిక స్వతంత్రం కూడా కావాలండి. కేవలం శారీరక సుఖమే కాదు. అయినా నాకు కావాల్సింది శరీర సుఖం కాదు, సేఫ్టీ, భద్రత. అందుకే ఇవాళ నుంచి ఎంతో ఉండిపోవాలని అనుకుంటున్నాను.
చిత్ర, నువ్వే ఇలా మాట్లాడితే ఎట్లా? నాకు దిక్కెవరు చెప్పు? నేను నిన్నమ్మి బతుకుతున్నాను.
ఆగండి, నన్ను ముట్టుకునే అర్హత మీకు లేదు. వెళ్ళిపో. తెలుసో తెలియకో వచ్చేశాను, మీ మాటలు నమ్మి నీతో వచ్చేశాను, నా మొగుడిని వదిలేసి. ఇప్పుడు నేను తిరిగి వెళ్ళలేను. ఇదిగో ఈయన నాకు భద్రతిస్తా అన్నారు. ఈయనతోనే ఉండిపోతాను. దయచేసి నా జీవితానికి అడ్డు రావద్దు, ప్లీజ్ వెళ్ళిపో.
సార్, జరిగింది ఏదో జరిగిపోయింది. ఒక హెల్ప్ చేయండి సార్.
ఏమి హెల్ప్ రా?
క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టుకోవాలి, ఒక లక్ష ఇవ్వండి.
ఓకే ఇస్తాను, టెన్షన్ పడకు.
ఇవ్వండి సార్.
ఇది ఉంచుకోండి.
ఏంటి సార్ ఇది?
ఇదిగో ట్వంటీ రూపీస్ నీకు, ఇదే నీకు ఎక్కువ. బస్కెళ్ళిపోరా ఈ డబ్బులు తీసుకొని, గెట్ అవుట్.
ఓనర్ గారు, మీకు ఫ్యామిలీ అంటే మీకు ఫ్యామిలీ, పిల్లలు?
ఎవరూ లేరు, నాకేం పర్వాలేదు. నేను జీవితాంతం ఒంటరిగానే ఉంటాను నీలాంటి తోడు కోసం.
ఏ ఆడదైనా కోరుకునేది మొదట భద్రత, ఆ తర్వాతే ప్రేమైనా పెళ్ళైనా. భద్రత లేని చోట ఆడది బతకాలంటే ఇన్ని కష్టాలు ఉంటాయి. భద్రత కోరుకోండి, ఆ తర్వాతే ప్రేమైనా పెళ్ళైనా.